రెండు వేర్వేరు ఇళ్లలో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడిన ఘటన nellore జిల్లా పొదలకూరు పట్టణంలో చోటు చేసుకుంది. పొదలకూరు పట్టణంలోని శ్రీనివాస లేఅవుట్లో నివాసం ఉంటున్న ప్రభాకర్ అనే వ్యక్తి, అదేవిధంగా కాకుమానులో లేఅవుట్లో నివాసం ఉంటున్న అల్లాబక్షు అనే వ్యక్తి ఇళ్లలో చోరీ జరిగింది. ఇళ్లలో ఎవరూ లేని సమయంలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. శ్రీనివాస లేఅవుట్లో చెందిన ప్రభాకర్ కుటుంబం ఉగాది పండుగను పురస్కరించుకొని సోమవారం స్వగ్రామమైన చేజర్ల మండలం చీర్లవారి కండిగ గ్రామానికి వెళ్లారు. తిరిగి బుధవారం ఇంటికొచ్చి చూసుకోగా చోరీ జరిగిందని గ్రహించి పోలీసులకు సమాచారం అందించారు. ఇంట్లో చూడగా 15 సవర్ల బంగారం, 1.5 కిలోల వెండి, లక్ష నగదు అపహరణకు గురైందని బాధితుడు ప్రభాకర్ వెల్లడించారు. అదేవిధంగా కాకుమాను లేఅవుట్లో నివాసం ఉంటున్న అల్లాబక్షు కుటుంబం శుభకార్యం మీద బుధవారం మధ్యాహ్నం కలువాయికి వెళ్లారు. ఈ నేపథ్యంలో రెండు ఇళ్లలో ఎవరు లేరని గ్రహించిన దుండగులు చోరీకి పాల్పడ్డారు. ప్రభాకర్ ఇంట్లో తలుపులు పగలకొట్టి, అదేవిధంగా అల్లాబక్షు ఇంట్లో గ్రిల్స్ కట్ చేసి ఇంట్లోకి చొరబడి 10 సవర్ల బంగారు నగలు చోరీ చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇది ఓపెన్ అయింది ఇదే.
సోమవారం రాత్రి 7 గంటలకి మా స్వగ్రానికి శ్రీరామనవమి తిరణాలైతే ఊరికి వెళ్ళాము. బుధవారం 6:30కి వచ్చి చూసుకోవడానికి మెయిన్ డోర్ పగలగొట్టి బెడ్రూమ్ డోర్ కూడా పగలగొట్టేసి, బీరువా పగలగొట్టేసి దాంట్లో వెండి, బంగారు, చీరల కింద ఉన్న మనీ 1 lakh, బంగారం వచ్చి సుమారు 10 సవర్లు ఉండొచ్చు, వెండి 2 కేజీలు ఇవి తీసుకెళ్ళారు. పోలీసులు వచ్చి కంప్లైంట్లు ఇచ్చాము. క్లూస్ టీమ్ కూడా వచ్చి ఎంక్వైరీ చేసి రాసుకున్నారు.
నా పేరు మొగల్ అల్లాబక్షు. నేను పొదలకూరు సంగం రోడ్లోని కాకుమాను లేఅవుట్లో టీడీపీ ఆఫీస్ పక్కనే మేము ఉండేది. నేను యథాప్రకారం నార్మల్గా ఈరోజు డ్యూటీకి వెళ్ళాను. ఇంట్లో వాళ్ళు 3:15 దాకా ఇంట్లోనే ఉన్నారు. 3:15 నుంచి ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళేసి మళ్ళీ వచ్చేసరికి ఎక్కడ గుడ్డలు అక్కడ అన్ని పడిపోయి ఉన్నాయి. తీరా గేట్ తాళం తీసుకొని బయటకు వచ్చి చూడగానే గ్రిల్స్ కట్ చేసి దొంగ లోపలికి వెళ్ళి మేము చూసింది అయితే మాత్రం బంగారం డబ్బా ఒకటి మాత్రం తీసుకెళ్ళినారు. దాంట్లో సుమారు 10 సవర్లు పై మాటే దాని వరకు అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా మిగతావి పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము. పోలీసు వాళ్ళు వచ్చేసి క్లూస్ టీమ్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారు. వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చి క్లూస్ టీమ్ వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంకేదన్నా మిస్ అయినాయా ఏందనేది చూసి ఒకసారి పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తాము.